ఖమ్మం నగరంలో జనసేన పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఖమ్మం జిల్లా జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి Miriyala Ramakrishna మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలో పార్టీ బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నట్టుగా తెలిపారు. కాంగ్రెస్ పార్టీ దురాగతాలపై పోరాడే పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం జనసేన పార్టీ ఒక్కటే అన్నారు.
ఇది దిమ్మగట్టాలనుకుంటున్నాను, పార్టీ ప్రోగ్రామ్ చేసుకుంటా అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తుంది, స్థానిక సంస్థలు ఇప్పుడు చేయమేం చేయను, మీకు ఏమైనా తర్వాత
నీ తరఫున పార్టీకి నువ్వు వైస్ ప్రెసిడెంట్గా టౌన్లో పార్టీ
చేవే ఈ టీడీపీ అండ్ సో బీజేపీ ఇవన్నీ కలిసి కూడా అన్నీ మన కాడికి వచ్చి మన సపోర్ట్ లేకుండా లేదంటూ కళ్యాణ్ గారు ఏం చెప్పారు. ఇంకో విషయం ఏంటంటే నా మిత్రుడు ఇక్కడ ఉండు రామారావు ఇక్కడికి వచ్చాడు. మన వాళ్ళు వచ్చేసి పిఎస్సి డైరెక్టర్ వాళ్ళ నాన్న యాక్చువల్లీ వాళ్ళ నాన్నకి రావాలి, వాళ్ళ గౌడ్స్ వాళ్ళ చెప్తున్నారు. మన మీడియా వాళ్ళు కదన్నా చెప్తే వాళ్ళకి అర్థమైంది కదన్నా. మీకు ఎటువంటి ఏ
పది పంచాయతీలు నేను నాకు మూడు నెలలు టైం ఇస్తాను. నేను రెండు నెలలు కూడా మూడు నెలలు పది పంచాయతీలు మిగతా కార్యక్రమం
అక్కడ కూడా ఈ రెండు కార్యక్రమాలు ఒకటి చేయాలని బలంగా ఫిక్స్ అయ్యాం. ఇంకో విషయం ఇందాక అన్నారు రామకృష్ణ గారు ఏమన్నా అంటే
ఈరోజు ఒక సామాన్య కార్యకర్తని ఎమ్మెల్యే కార్యకర్త తీసుకొచ్చి నేను ఒక సామాన్య కార్యకర్త ఇంకో కార్యకర్త నా సొంత దిమ్మ కూడా కట్టాలి కాబట్టి నేను కట్టిన. అట్లా మన డివిజన్లో కూడా మన వీళ్ళిద్దరు ఒకటే డివిజన్. సో నువ్వు నీ పార్టీ కోసం ఏం చేస్తావు? Vice president as a vice ప్రెసిడెంట్గా యాజ్ ఏ వైస్ ప్రెసిడెంట్గా టౌన్లో
నువ్వు సపోర్ట్ చేయి, లైవ్ ఏముంది.
ఎందుకంటే నా పని వదిలేసి అయితే పార్టీ కోసం పని చేయడం లేదు. నా పని నేను చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఏదో ఒక రోజు దమ్ము ధైర్యం గల పార్టీ. ఎందుకంటే అవినీతి మచ్చలేని పార్టీ అంటే జనసేన పార్టీ. వచ్చారంటే పవన్ కళ్యాణ్ గారిని మనం మన పిల్లలకి భవిష్యత్తు తరాలకి భవిష్యత్తు నిచ్చే లీడర్స్ చేస్తున్నాం అంటే ఇప్పుడు ఇప్పుడు మన శ్రవణ్ కన్నా గారు చెప్పినట్టు జనసేన పైకి రాని నా జనసేనతోనే పిలుస్తారు నన్ను కూడా. స్టేటస్ కూడా ప్రతి ఒక్క స్టేటస్ లో జనసేన లేనిది ఒక రోజు స్టేటస్ పార్టీ ఇప్పుడు ఇప్పుడు
ఇట్లా ఇప్పుడు చూడండి పోర్ట్ ప్రోగ్రామ్ లీడర్షిప్ ఎట్లా ఉత్తమ చెప్తే వాళ్ళ ఫ్రెండ్ అడిగిండు, అట్లనే మన ప్రోగ్రామ్ అందరూ సహకరిస్తారు. మనం ఏదైనా కార్యక్రమం చేస్తారు, సహకరించుకునే విధానం మనకు తెలుసుండాలి. అట్లా మనం పార్టీ కార్యక్రమం చేయాలంటే అందరూ సహకరిస్తారు. సహకరించే విధంగా మనం చేసుకోవాలి. మనకి మన అందరూ లీడర్లు ఎదుగుతున్నాం, కొత్త నాయకత్వం ప్రతిసారి ప్రతిసారి సహకరిస్తారు.
ఒక కొన్ని గ్రామాల్లో వీధి లైట్లు లేవు, రోడ్లు లేవు. అలాంటి గ్రామాల్లో రోడ్లు నాయకత్వం ఉన్నదా, ఇంకా పార్టీ ఉందా, అది ఉందా, జనసేన ఉందా, తెలంగాణ అలాంటి ఆయన ఎన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారో, ఎన్ని అవినీతి అవినీతి కోటల్ని బద్దలు కొడుతున్నారో ఇవన్నీ చూడండి. నేనే స్వయంగా మాట్లాడాను ఎదురుగా. ఎందుకంటే అంత
ఆయన ఇట్లా నాకు వీడియో చెప్పలేదు.
మీడియా మిత్రులకి నమస్తే. ఈ రోజున ఖమ్మం అసెంబ్లీ జనసేన పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజున రాబోయే రోజుల్లో ఖమ్మంలో ఏ విధంగా పార్టీని బలోపేతం చేయాలి, స్థానిక సంస్థల ఎన్నికలు, అదేవిధంగా మెంబర్షిప్ డ్రైవ్ జరగబోతా ఉన్నాయి, ఏ విధంగా ముందుకు మన సన్నాహాలు చేసుకోవాలి, ఈ రోజున మన పార్టీ బలోపేతం అవుతున్న సందర్భంలో ఏ విధంగా ముందుకెళ్ళాలి, నెక్స్ట్ రాబోయే కమిటీలు ఏ విధంగా చేసుకోవాలి, కొత్త చేరికలు ఎవరైతే చాలామంది ఉత్సాహం చూపుతున్నారు జనసేన పార్టీలో జాయిన్ అవడానికి, ఆ చేరికల ప్రోగ్రాం ఎప్పుడు పెట్టుకోవాలి, రాష్ట్ర నాయకత్వాన్ని ఎప్పుడు పిలుచుకోవాలనే ఒక కార్యాచరణ కోసం ఈరోజు జనసేన పార్టీ ఖమ్మం అసెంబ్లీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. గత రెండు సంవత్సరాలుగా అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం హామీలన్నింటిని కూడా తుంగలో తొక్కిన పరిస్థితి కనపడతా ఉంది. మహాలక్ష్మి పథకంతో స్టార్ట్ చేస్తే రైతు బంధు దగ్గర నుంచి, రైతు రుణమాఫీ దగ్గర నుంచి, ఇందిరమ్మ ఇల్లు దగ్గర నుంచి అన్ని హామీల్ని, ఉద్యోగాలు యొక్క ఏదైతే యువతకు ఉద్యోగాల దగ్గర నుంచి అన్నింటిలో కూడా ఈరోజు ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించి కాంగ్రెస్ యొక్క ప్రభుత్వం మీద కానీ, ఇక్కడున్న స్థానిక సంస్థలు, ఖమ్మంలో గల స్థానిక సంస్థల గురించి కూడా ఏ విధంగా వాళ్ళ మీద పోరాడాలి, కార్యాచరణ తీసుకోబోతున్నాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ఇక్కడ లోకల్లో ఉన్న సమస్యల మీద ఈరోజు పోరాటానికి మేము ఈరోజు ప్రణాళిక ప్రణాళికలు రచించుకున్నాం. ఈ రోజున మేము ఈ ప్రజలకు కూడా, ప్రజలందరికీ కూడా ఒక మెసేజ్ని జనసేన పార్టీ తరఫున ఇవ్వబోతున్నాం. ఈరోజు ఖమ్మం జిల్లాలో పరిస్థితి దారుణంగా ఉంది. బీఆర్ఎస్ ఈరోజు ప్రతిపక్ష పాత్ర వచ్చినా కానీ వాళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో కార్యకర్తలు, నాయకులు ఉన్నారా లేదా పరిస్థితి కనపడతా ఉంది. ఈ రోజున ఖమ్మం జిల్లాలో పార్టీ చచ్చిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ మీద పోరాడే వ్యక్తులు లేక ప్రజలు ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ యొక్క స్థానాన్ని ఈ రోజున మేము జనసేన పార్టీ తీసుకుంది, తీసుకోబోతుంది. గత కొన్ని రోజులుగా మేము పోరాడుతూనే ఉన్నాం. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రోజున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు చాలా హామీలు స్థానికంగా అయినా, ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గంలో అయినా, ఖమ్మం జిల్లాలో అయినా, తెలంగాణలో అయినా స్థానికంగా చాలా హామీలు ఇచ్చారు, రాష్ట్ర స్థాయిలో చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలందరినీ ఆ హామీలన్నీ ఇప్పటికే నెరవేర్చాలి, లేకపోతే జనసేన పార్టీ దాని మీద పోరాడుతుంది. అదేవిధంగా చాలామంది చేరికలు ఉన్నారు. ఇక్కడున్న వేరే పార్టీ నాయకులు అందరూ గుర్తించాల్సిన సందర్భం ఉంది. ఐదు సంవత్సరాలకు ఒకసారి పార్టీ మారుతున్న సందర్భం ఉంది. మీరంతా కార్యకర్తలు ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఆలోచించుకోవాలి. మిమ్మల్ని జెండాలు మోయటానికే తప్ప వీళ్ళు వాళ్ళ మనీ మినిస్టర్లు అవ్వటానికి, వాళ్ళు మంత్రులు అవ్వటానికి, వాళ్ళు ఎమ్మెల్యేలు అవ్వటానికి మిమ్మల్ని వాడుకున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు ఒక మంచి చక్కటి అవకాశం, ప్రజల కోసం పోరాడి మీరు నాయకత్వం అవకాశం ఈరోజు జనసేన పార్టీ కల్పిస్తూ ఉంది. రాబోయే స్థానిక ఎలక్షన్ దృష్టిలో పెట్టుకున్న పార్టీ బలోపేతం మీద మరియు అభ్యర్థుల ఎంపిక మీద కూడా ఈరోజు Janasena Party Telangana హైకమాండ్ దృష్టి సారించింది. దాని గురించి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో దీనికి అందరూ సహకరిస్తారని ఈ రోజున మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మిగతా పార్టీ నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది ఒక ఈరోజు పార్టీ మీటింగ్ యొక్క ఉద్దేశం.
జై.
ఈరోజు ఖమ్మం అసెంబ్లీ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం ఈ రోజున ఖమ్మంలో జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ లేదంటే లోకల్ ఎలక్షన్స్ కానీ బలంగా వెళ్ళడం కోసం కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపడం కోసం కళ్యాణ్ గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు జనాల్లోకి తీసుకెళ్లేసి ఇక ఇక్కడ కూడా రానున్న కాలంలో జనసేన పార్టీ వస్తే బలంగా మనం ఏం చేయగలం అని చెప్పేసి వాళ్ళకి కార్యకర్తలకి దిశానిర్దేశం ఇవ్వటం కానీ, బలంగా పనిచేసే వ్యక్తులకి పార్టీ పరంగా వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు ఏంటని చెప్పేసి వారికి అందించడం కానీ, రానున్న రోజుల్లో ఇంకా మంచి కమిటీలు వేసేసుకొని బూత్ స్థాయి కమిటీలు వేసేసుకొని ఎలక్షన్స్కి పర్ఫెక్ట్గా వెళ్ళి ఖమ్మం కార్పొరేషన్ ఎలక్షన్లో రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో ఈసారి ఖచ్చితంగా జనసేన జెండాని ఎగరేయాలని ఖచ్చితంగా ఒక తీర్మానం చేసుకొని ఉన్నాము. ఇక్కడ ఈ రోజున ఉత్సాహంగా అందరూ కార్యకర్తలు అందరూ వచ్చి కూడా బలంగా పనిచేయడానికి వారంతా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. వారందరికీ కూడా ఖమ్మం జిల్లా జనసేన పార్టీ తరపు నుంచి కూడా వారందరికీ కూడా అండదండలు మేము అందిస్తాము. వారికి ఉన్న సమస్యలు ఏదైనా ఉన్నా కూడా మనం తీర్చుకుంటూ పార్టీలోకి జనసేన జెండాని జనంలోకి తీసుకెళ్ళడానికి ఎలాంటి ప్రణాళికలు చేయాలో అలాంటి ప్రణాళికలు రచించుకొని ఉన్నాము. కళ్యాణ్ గారిని కూడా వీలైనంత త్వరలో మళ్ళీ కళ్యా ఖమ్మం తీసుకొచ్చేసి ఒకసారి ఖమ్మం పర్యటనని కళ్యాణ్ గారికి మేము ఆహ్వానించడం జరిగింది. అంతే ఖమ్మం వాసి అయిన ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ అయిన శ్రీ రామ్ తాలూరి గారికి కూడా ఈ రోజున పార్టీలో సెకండ్ పోస్ట్ అంటే కళ్యాణ్ గారి తర్వాత ప్రధాన కార్యదర్శి పోస్టుని వారికి ఇవ్వటం కూడా ఖమ్మం జిల్లా జనసేన పార్టీకి మా అందరికి కూడా ఎంతో సంతోషం. వారికి తరపు నుంచి ఈ సమయంలో ఖమ్మం జిల్లా జనసేన పార్టీ తరపు నుంచి వారికి మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఇంతే బలంగా పనిచేయడానికి జన సైనికులందరూ కూడా సమాయత్తమై జెండా పట్టుకొని జనంలోకి బలంగా వెళ్ళటానికి మీరంతా ముందుకు రావాలి. మేమందరూ కూడా మీ అందరితో పాటు నడవటానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేయడం కోసం ఈ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఈ రోజున ఖమ్మంలో పెట్టడం జరిగింది. జై హింద్, జై జనసేన.